హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Akhila. Welcome to AkhilaLifestyle YouTube channel. కొంతమంది అనుకుంటారు కదా, ఏముంది పిల్లల్ని పంపించి ఇంట్లో డోర్ వేసుకొని పడుకుంటుంది అనుకుంటారు నన్ను. నేను ఇంట్లో ఉండి ఏమేమి చేసుకుంటానో చూపిస్తాను ఈరోజు. కుట్టోడు స్కూల్కి వెళ్ళిన తర్వాతకి. అందరు చేసుకోరా అంటే అందరు చేసుకుంటారు, కానీ భార్య భర్త ఇద్దరుండి చేసుకోవడం వేరు. ఒకరు పిల్లల్ని పట్టుకుంటే ఇంకొకరు పని చేసుకుంటారు. కానీ ఇప్పుడు నేనే పని చేసుకోవాలి, పిల్లల్ని కూడా నేనే చూసుకోవాలి. అందుకోసమే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే ఎవరైనా ఏమన్నా అంటే నాకు బాధ అనిపిస్తుంది. పొద్దున్న 7 గంటలకు లేపుతాను వాడిని. లేవగానే బ్రష్ చేసుకుంటుంది, స్నానం చేపించి ఇంకా జుట్టు గినేసి రెడీ చేస్తాను. రెడీ చేసిన వెంటనే అన్నం తినిపిస్తాను. అన్నమైనా ఏదైనా టిఫిన్ అయినా. ఇంకా స్కూల్కి రెడీ అవుతుంది. వ్యాన్ వచ్చే టైం అయింది, అందుకే కొంచెం హడావిడిగా రెడీ అవుతుంది వాడు పాపం. మా ఖుషి పాప మేము ఒక్క దగ్గర పెట్టింది ఉంచదు, ఇక్కడ అక్కడేస్తుంది, అక్కడ ఇక్కడేస్తుంది. పఫ్ దొరకట్లేదు, వాడే ఎత్తుకెళ్ళిండు గాడిది. ఒక్కొక్కసారి ముద్దుగా రెడీ అవుతుంది, ఒక్కొక్కసారి సతాయిస్తుంది.
వాడికి ఏం చెప్తున్నానంటే వాడికి పెట్టిన స్నాక్స్ అన్నీ వాడి ఫ్రెండ్సే తీసుకుంటారట. అదే చెప్తుంది, నువ్వెవరికి ఇవ్వకు నాన్న, నీది నువ్వే తినరా అని చెప్తున్నా నేను. వాడికి ఓన్లీ ఎగ్ కర్రీ అంటేనే ఇష్టం. రోజు ఎగ్ కర్రీ పెట్టినా తింటుంది. ఇంకా వేరే ఏ కర్రీ అయినా కూడా రోజు కాసేపు ఏడుస్తుంది. ఇంకా అటు చేసి ఇటు చేసి బతిలాడి కొట్టి తిట్టి వాడిని స్కూల్కి పంపిస్తా. వీళ్ళందరూ దాని ఫ్రెండ్స్. నేను వీడియో తీసుకుంటుంటే చూడండి ఎలా చూస్తున్నారో. ఇంట్లోనైతే ఫుల్ అల్లరి చేస్తుంది. వ్యాన్ ఎక్కిందంటే అసలు ఒక్క మాట కూడా మాట్లాడదు. వాళ్ళ టీచర్స్ అందరూ చెప్తారు చాలా సైలెంట్గా ఉంటుంది మేడం, చాలా సైలెంట్గా ఉంటుందని. కానీ ఇంట్లో మాత్రం రాక్షసి. ఇంకా వాడిని స్కూల్ పంపించి వచ్చిన తర్వాతకి నిన్న క్లీన్ చేసుకునే బోళ్ళు ఉంటాయి కదా, అవన్నీ చదురుకుంటున్నాను. బోల్ చదరడం అయిపోగానే గ్యాస్ క్లీన్ చేసుకుంటాను. కొంచెం వాటర్ జల్లి పెట్టుకున్నాం అనుకో, నేను ఇల్లు తుడుచుకొని ఇల్లు ఊడ్చి తూడ్చుకొని వచ్చేసరికి మొత్తం దాని మీద ఉన్నది మొత్తం నానుతుంది. అప్పుడు నీట్గా క్లీన్ అవుతుంది గ్యాస్.
ఇంక ఇవాళ బోళ్ళు అవన్నీ టబ్లో వేసుకొని పెట్టుకుంటాను.
నీ కాదు నాయి.
వీటన్నిటికన్నా ముందు ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నాను అనుకో, నేను ఆ పనులన్నీ చేసుకునేసరికి బట్టలన్నీ అయిపోతాయి పిండడం. చూడండి వాడు ఎంత బాగా ఇస్తాడో నాకు బట్టలు, ఒక్కొక్కటి తీసుకొని ఇస్తాడు.
ఈ
కొంతమందికి ఆడపిల్లలు అంటేనే ఇష్టం ఉండదు, అసలు ఎందుకో నాకు అర్థం కాదు.
వద్దులే. డాడీయా? అవా? మరి నువ్వు పిండుతావా? నువ్వు పిండుతావా? నువ్వు పిండుతావా?
వాడు అమ్మ అమ్మ అని పిలిచిన ప్రతిసారి నాకు సంతోషంగా అనిపిస్తుంది.
పడతావు.
వాడికి కూడా తెలుసు మా అమ్మకి నేను హెల్ప్ చేయాలని.
ఇవ్వు. అమ్మదా? ఇదెవరిది? ఇదెవరిది నానా? అక్క. బావనా? అక్క. Very good Khushi, good girl. ఇంకున్నాయా? ఇంకున్నాయా? బాత్రూంలో బట్టలు చూడిపో, చూసిరాపో, ఉన్నాయా చూడిపో. అమ్మ గుడ్ గర్ల్ నువ్వు, వెరీ గుడ్ వెరీ గుడ్.
మ్యాట్ వేద్దామా? మ్యాట్ వద్దు.
ఇంకా నేను రోజు ఆన్ చేస్తా కదా, వాడికి ఏదో పెద్ద తెలిసినట్టు వాడు ఆన్ చేస్తాడట. ఇప్పుడు తిప్పిన ప్రతిసారి అది సౌండ్ వస్తుంది కదా, దానికి నవ్వుతుంది. ఇంకో మిషన్ ఆన్ చేసి లిక్విడ్ వేసి వెళ్ళాను. ఇందాక గ్యాస్ చండాలంగా ఉండే చూసి ఇలా ఇప్పుడు నీట్గా అయింది. మా ఇల్లు రోజుకు ఒక 10 సార్లకి ఎక్కువ ఊడుస్తాను నేను సాయంత్రం వరకు. అయినా కూడా ఇంతే చెత్త పడుతుంది. అసలు ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాదు. ఇంకో ఇల్లు ఊడవడం అయిపోయింది. నేను ప్రతిరోజు ఇల్లు కూడా తుడుచుకుంటాను. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, పాలు అవన్నీ పడేస్తారు, స్మెల్ వస్తుంది, ఈగలు గిన వాలుతాయి. అందుకే రోజు కొంచెం డెటాల్ వేసుకొని మొత్తం తుడుస్తా. ఒక్కొక్క రోజు 2 సార్లు కూడా తుడుస్తా సాయంత్రం కూడా. చూసారా బట్టలు అవుతున్నాయి. ఇంకా రూమ్ అయిపోయింది, హాల్ తుడుస్తున్నా. ఊడ్చినప్పుడే అంత చెత్త వచ్చింది కదా, ఇప్పుడు ఇల్లు తుడుస్తుంటే కూడా వస్తుంది. అది ఎక్కడదో అర్థం కాదు అసలు నాకు. ఇల్లు తుడుస్తున్నప్పుడు అంత తడిగా ఉంటుంది కదా, తొందరగా జారుతుంది కదా, అందుకోసమే నేను ఇల్లు ఎప్పుడు తుడిచినా ఖుషి పాపని బయటే ఉంచుతా.
ఇంట్లోకి వస్తావా? ఇంట్లోకి వస్తావా?
పాప వాడు చూడండి అక్కడ నిల్చొని ఎలా ఏడుస్తుందో.
వస్తావా? ఎండ కొడుతుందా?
ఇంక ఇల్లు తుడవడం అయిపోయింది. కడప కడిగి ముగ్గు పెట్టుకున్నాను.
కింద
ఇల్లు తుడిచిన తర్వాతకి మొహం బ్రష్ చేసుకొని, మొహం కడుక్కొని, జుట్టు వేసుకున్నాను. బోల్గిన్నె తోముకొని వచ్చేసరికి బట్టలు అయిపోయినాయి. 2 గంటలు నా మిషన్ టైము, వాష్ టైము. నాకు ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి 2 గంటలు పడుతుంది.
అయినానా?
ఇంకొకటి తీసుకుంటుంటే ఇందులో కూడా వస్తాడు వాడు, ఏ పని కూడా వదలదు. బోల్ తోముకుంటూ వచ్చి మొత్తం బట్టలన్నీ తడుపుకుంది.
మళ్ళీ ఇచ్చే.
ఈ మేడం రోజుకొక 4 డ్రెస్సులు చేంజ్ చేసుకుంటుంది, పొట్టిది. చూడండి వాడు ఎలా ఇస్తున్నాడు ఒక్కొక్కటి. వాడికి ఊరికే నాకు హెల్ప్ చేయాలని ఉంటుందో ఏమో అర్థం కాదు. కొద్దిసేపు ఇచ్చింది, ఇంకెళ్ళింది. పక్కనే వాటర్ ఉంటాయి, వెళ్ళి చూడండి, దానికి అదే స్నానం చేసుకుంటుంది.
ఖుషి, ఏం చేస్తున్నావు? పిచ్చికియేనా? అభికియేనా? రారా అభిరా, నడు.
ఇంకా నేను ఈ పనులన్నీ చేసుకొని వాళ్ళ నాన్నకు వీడియో కాల్ చేసి ఆమెతో మాట్లాడిపించి, మా డాడీ వాళ్ళకు నేను కూడా కాల్ చేసుకొని మాట్లాడుకునేసరికి టైం అయిపోతుంది. ఇంకా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అవన్నీ వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, తమ్నైల్స్ చేసుకునేసరికి సాయంత్రం 5 అవుతుంది కంపల్సరీ. ఇంకా అంతలోనే కుట్టోడు వస్తాడు. వచ్చిన తర్వాతకి మళ్ళీ వాళ్ళిద్దరికి స్నానం చేపిస్తా. వాళ్ళు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. ఇప్పుడే ఇలా ఉన్నారు వాళ్ళు, ఇంకా పెద్ద పెరిగితే ఏం చేస్తారో ఏమో చూడాలి.
జుట్లు వేసుకోరా మరి ఇద్దరు? బొట్లు పెట్టుకోరు, జుట్లు వేసుకోరా? ఖుషి, జుట్టు వేసుకోవా?
మా కుట్టోడు మంచోడే, మా ఖుషే
వేసుకోవా?
అల్లరి పిల్ల.
ఆడుకుంటావా? జుట్టు ఉందా? లేదు, మళ్ళీ వేసుకోవాలి. ఏయ్! పప్పు పెట్టు, అక్కయ్యకి పప్పు పెట్టు.
చూడండి దాని చైన్ పట్టుకొని గుంజుతుంది, ఇయ్యకపోతే ఏడుస్తుంది. మా కుట్టోడి కోపం వచ్చింది. వాడే ఊరుకోడు, వాడు ఇంకా ఉరికి ఉరికి కొడతాడు. వీడియో అయిపోయింది. Thank you for watching my video అండి.